అరికెపూడి గాంధీ పట్టపగలే తన అనుచరులతో, రౌడీలతో వచ్చాడు కాబట్టి హత్య ప్రయత్నం కింద అరికెపూడి గాంధీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి కఠిన కారాగార శిక్ష వేయాలి. ఆయన ఎమ్మెల్యే పదవిని కూడా రద్దు చేయాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక ప్రజాప్రతినిధి హోదాలో ఉండి, ప్రభుత్వాన్ని నడిపించే హోదాలో ఉండి, లాండ్ ఆర్డర్కి ప్రతినిధిగా ఉండి ఆయన ఎలా వస్తాడు? అనుచరులని, రౌడీలని పట్టుకొని ఒకరి ఇంటి మీద ఎలా దాడి చేస్తారు? ఇది అన్న ఇది రాక్షస రాజ్యమా లేకపోతే ఏదన్నా తెలంగాణ అర్థం కావట్లేదు. తెలంగాణలో రాజకీయం పోయి రౌడీలు, గూండాలు అనేటి వస్తున్నారు. ఎప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో వచ్చిందో అదే విధంగా వచ్చింది. భారత రాజ్యాంగం ప్రకారం అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకి ఒక రకంగా లాండ్ ఆర్డరు, ప్రత్యర్థి పార్టీలో ఉన్న వారికి ఒక రకంగా, సామాన్య ప్రజలకి ఒక రకంగా ఉంటుందేమో ఒకలా. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి లాండ్ ఆర్డర్ అదే విధంగా పనిచేస్తుందని మనకు అర్థమవుతుంది. అధికార పార్టీలో ఉన్నవాడు అవతలే పాటు ప్రశ్న వాని మీద దాడి చేయడము, వాని మీద చంపేయడం అనేది ఆ విధంగా పోతున్నారు. ఇప్పుడు మరి ప్రత్యర్థి పార్టీలో ఉన్నవాడు కనీసం సరే పాడి గారు ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తుల మీద జరుగుతున్నాయి. లోకల్లో కూడా అధికార ఒకరికి సహకరిస్తుంది. ఇది ఏ రకమైన రాజ్యాంగబద్ధమైన పాలన అనేది ప్రజలే చెప్తారు. రేపటి రోజున రేపటి ఎలక్షన్లలో కూడా ప్రజలు మీ ప్రవర్తన ఏంటి, ఒకవైపు హైడ్రా పెట్టేసి, హైడ్రా అని చెప్పేసి పేద పేద ప్రజల ఇల్లులు కూలగొట్టి వాళ్ళ నివాసాలు లేకుండా చేస్తున్నారు. మరోవైపు ఆరు గ్యారంటీ పని చెప్పి పెట్టి ఏ ఒక్కడు కూడా ఇప్పటివరకు ఏది కూడా అమలు చేయలేదు. ఇవన్నీ పక్కకు పెడితే ఈ ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఏం చేయకుండా అటుపోయో పేదల గుడిసెలు కూలగొట్టుకుంటా ఇటు వచ్చో ప్రశ్నించిన ఎమ్మెల్యేల మీద దాడి చేసుకుంటా, ఇటు బీఆర్ఎస్ కార్యకర్తల మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుంటా, అధికారం ప్రజలు మీకు అందుకే ఇచ్చిర్రా? అవతలే పోలని బెదిరించండి, అవతలే పోల ఇల్లు కూలగొట్టండి, అవతలే పోలని ఇంకా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టండి అని ఈ లాండ్ ఆర్డర్తో భయపెట్టండి మీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ప్రజలు అందుకే అధికారం ఇచ్చినట్టు ప్రజలు కూడా అర్థమవుతుంది. రేపటి రోజున రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఈ తెలంగాణ చరిత్రలో రేవంత్ రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రి మరొకరు రారు అనేది విధంగా తెలంగాణ చరిత్రలో మిగిలిపోతుంది. అట్లా ముఖ్యమంత్రి వద్దురో నాయనో అని ప్రజలు ఇప్పుడే అనుకుంటున్నారు, తర్వాత తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా లేదా ఒక సామాన్య పౌరుడిగా, ఒక రాజ్యాంగం కల్పించిన హక్కు ఉన్న ఒక పౌరుడిగా మా డిమాండ్ ఏంటంటే, పట్టపగలే పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద రౌడీలతో దాడి చేసిన అరికెపూడి గాంధీ మీద హత్యా ప్రయత్నం కింద రౌడీ షీట్ ఓపెన్ చేసి కఠినంగా శిక్ష వేయాలి. రెండోది, ఒక ఉన్నతమైన పదవిలో ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, లా అండ్ ఆర్డర్కు ప్రతినిధిగా ఉన్న వ్యక్తే ఇలా చేయడం సరైంది కాదు. రేపటి భవిష్యత్తులో ఈ నాయకులు ఇలా ఉంటే రాజకీయం అంతా రౌడీజం అయిపోద్ది. కాబట్టి ఆయన పదవిని రద్దు చేయాలి అని మా డిమాండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలు చూస్తుంటారు. లా అండ్ ఆర్డర్ని ఎంత గొప్పగా కాపాడతారనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. జై భీమ్, జై తెలంగాణ. లైవ్. అరే. అరే. Start phone. పాడి కౌశిక్ రెడ్డి మీద దాడిని ఇది అట్లా.